హౌ యూ గెట్ ఓవర్ థాట్స్ అసలు మన థాట్స్ మన రియాలిటీని క్రియేట్ చేస్తుంది అన్న ఒక్క థాట్ మనకు తెలిస్తే ధ్యానం చేస్తున్నప్పుడు కూడా లక్ష్య ఆలోచనలు అలా కుప్పలు తెప్పలే వచ్చి పడతాయి అవునండి సో హౌ యూ స్టార్ట్ దిస్ కాన్షియస్నెస్ అండ్ మైండ్ఫుల్నెస్ మనం వేరే వాళ్ళ యాక్షన్ కానివ్వండి థాట్ కానింది మార్చలేము అఫ్ కోర్స్ మనం అడ్వైస్ చేయగలం రైట్ మనం కావాలంటే ఖండించగలం కావాలంటే ఫోర్స్ చేయగలం లేదా ఆర్డర్ చేయగలం చాలా స్నేహితంగా ఉంటాయి కానీ సత్యానికి మాటలు అక్కర్లేదు చర్యలు క్రియలు అక్కర్లేదు ట్రూత్ ఇస్ ట్రూత్ నువ్వు చేంజ్ అయితే నేను చేంజ్ అవుతాను సడన్ గా కొంతమందికి అనిపించవచ్చు నాకు ఇంతే సెల్ఫ్ లిమిటింగ్ ఫీలింగ్స్ రావచ్చు అవును అవును వాళ్ళ గురించి వాళ్ళకి ఒక ఇన్ఫీరియారిటీ రావచ్చు వాళ్ళ గురించి వాళ్ళకి ఒక నిరాశ నిస్పృహ బోర్డన్ రావచ్చు దాన్ని ఎలా మనం అసలు డీల్ చేయాలి నువ్వు నవ్వినప్పుడు నేను నవ్వుతాను బానే ఉంది నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను బానే ఉంది కానీ నువ్వు పెయిన్ లో ఉన్నప్పుడు నేను పెయిన్ లో ఉండకూడదు నువ్వు పెయిన్ లో ఉన్నప్పుడు నేను దానిలోంచి బయటికి వచ్చి నువ్వు పెయిన్ లో ఎందుకున్నావని అనుకోగలిగాలి మీరు చాలా సెల్ఫిష్ ఎంతసేపు మీరు స్వార్థపరులు ఇష్టం వచ్చినట్టు మీకు కావాల్సినట్టు మీరు బతుకుతారు మీకేంటి అని అనుకోండి ప్రతి ఒక్క సిచ్యువేషన్ కి మనం అంటూ మన థాట్ చేసుకుంటే ఒక టు రియాక్షన్స్ ఉంటాయి ఎల్లవేళలా మనం చెగ్గల్పట్ శాంతారంలో ఉండడం కష్టం కదా కష్టం కానిండి మీరు ఇది ప్రాక్టీస్ చేశారు అనుకోండి వాళ్ళకి మీరు ఫైట్ అవుతున్న ట్రిగర్స్తో ప్రతి దాంతో ఎంగేజ్ అవుతే మన మనశ్శాంతి పోతుంది అండ్ అవతల మనుషులతో పాటు ఉండే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ కూడా ఎప్పుడు మీరు వాళ్ళేమనుకుంటున్నారు వాళ్ళ వల్ల మీ రియాక్షన్ వచ్చింది అనుకోండి మీకంటూ పీస్ ఎప్పుడు ఉంటుంది సీక్రెట్తో స్నేహం మన జీవితం మన ఆలోచనల ప్రతిబింబం అని అనుకుంటూ ఉంటాం అలా అని అనుకున్నవన్నీ జరగవు అనుకోలేదని ఆగవు కొన్ని అని ఒక మహానుభావుడు రాశాడు మరి ఆలోచనలకి అడ్డుకట్ట వేయడం అవసరమా ఆలోచనలు రెక్కల గుర్రాలు అయ్యి ఎగురుతుంటే వాటిని ఏం చేయాలి ఎలా ఫిల్టర్ చేయాలి సో హౌ డు యూ గెట్ మాస్టరీ ఓవర్ థాట్స్ ఈ అంశంపై వాళ్ళు మాట్లాడబోతున్నాం యాజ్ యూజువల్ వీ హ్యావ్ అవర్ స్పిరిచువల్ కౌన్సిలర్ ఎక్స్పర్ట్ అండ్ సీకర్ హర్ సెల్ఫ్ డాక్టర్ కావ్య ప్రముఖ హెపటాలజిస్ట్గా వారు సూపర్ సో వారితో మాట్లాడదాం ఈ సంభాషణ కొనసాగిస్తూ డాక్టర్ కావ్య వన్స్ అగైన్ నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ మీ బ్యూటిఫుల్ పాసిబిలిటీస్ని ఆఫర్ చేస్తున్న థ్యాంక్ యూ అండి ఐమ్ షోర్ ఇది మీ ద్వారా నా ద్వారా ఐ డ్రీమ్స్ ద్వారా ఇది పర్పస్ ఆఫ్ ఐమ్ షోర్ అ లార్జర్ పర్పస్ ఇది జరుగుతున్నందుకు రైట్ సో మీరు అన్నట్టు థాట్స్ సో థాట్స్ అనేవి అసలు మన థాట్స్ మన రియాలిటీని క్రియేట్ చేస్తుంది అన్న ఒక్క థాట్ మనకు తెలిస్తే మనం వేరేలాగా థింక్ చేయాలి అవును అంటే ఓకే రిమోట్ పడిపోతుందో లేదా లైట్ పడిపోతుందో అలాంటి చిన్న విషయాలు అనుకోండి రైట్ మనం ఆలోచించకపోయినా పర్వాలేదు కానీ మన థాట్ అనేది మన రియాలిటీని క్రియేట్ చేస్తుంది మీ థాట్స్ ద్వారా మీ డెస్టినీని మీరు డిఫైన్ చేసుకోవచ్చు మీ థాట్స్ ద్వారా మీకేం కావాలో అది జరుగుతుంది మీ లైఫ్లో అని మీరు తెలుసుకోగలిగితే మీకు అది నమ్మగలిగితే మీరు అది బిలీవ్ చేయగలిగితే ఖచ్చితంగా మీ థాట్స్ అనేవి మీరు చాలా కేర్ఫుల్గా యూస్ చేసుకుంటారు కరెక్ట్ సో దట్ ఈస్ వాట్ ఈ రోజు మనం చెప్పడానికి ట్రై చేద్దాం సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌ డూ బిగిన్ హోల్ ప్రాసెస్ అంటే ఇప్పుడు ఆలోచనలను తవ్వుకుంటూ కూర్చోలేము ఎందుకంటే కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు కూడా లక్ష ఆలోచనలు అలా కుప్పలు తెప్పలే సో హౌ డూ స్టార్ట్ ఫుల్ కరెక్ట్ మైండ్ అండ్ బీయింగ్ అవేర్ ఇస్ ద ఎగ్జాక్ట్ వర్డ్ దీనికి మనం వాడాల్సిన వర్డ్ మైండ్ ఫుల్గా ఉండటం మైండ్ ఫుల్గా ఉండటం అంటే ఏంటంటే ఇప్పుడు మనకు సిచ్యువేషన్ జరుగుతుంది అది అనుకూలమైన సిచ్యువేషన్ కానివ్వండి జ మంచిగా మన హృదయానికి అంత ఫేవరబుల్గా లేని సిచ్యువేషన్ అవనండి సో అలా జరుగుతున్నప్పుడు అది ఎందుకు జరుగుతోంది దానికి జరగడానికి అవకాశం ఏంటి అని మనం ఫస్ట్ ఆలోచించుకోవాలి సో ఇది మన థాటా సో ఇప్పుడు ఆబ్వియస్గా ఒకళ్ళ రియాక్షన్ ఉంది అంటే ఎదుటి ప మన రిలేషన్షిప్లో కానివ్వండి ఫ్రెండ్షిప్లో కానివ్వండి మన ప్రొఫెషనల్ వాళ్ళలో కానివ్వండి ఆపోజిట్ పర్సన్కి ఒక సిట్యువేషన్ అనేది జరిగింది ఆ సిట్యువేషన్ని ఎలా మనం థింక్ చేసుకుంటే మనకి బెనిఫిట్ అంటే మనకి బెనిఫిట్ అంటే ఏంటి అంటే దానివల్ల మనం లో వైబ్రేషన్ అవ్వకూడదు దానివల్ల మనకి బాధ కలగకూడదు దానివల్ల మనం ఎఫెక్ట్ కాకూడదు దానివల్ల మన రియాలిటీ చేంజ్ అవ్వకూడదు అలాగా మనం థాట్ అనేది డెవలప్ చేసుకోగలిగితే మన థాట్ అనేది అలా ప్రాసెస్ చేసుకోగలిగితే మన లైఫ్లో ఎఫెక్ట్ కాకుండా నార్మల్గా ఉండగలం సో దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తానండి ఇప్పుడు థాట్స్ అని ఒకటి ఫస్ట్ మనం నమ్మేది ఒకప్పుడు అట్లీస్ట్ నేను ఒకప్పుడు నమ్మేది ఇప్పుడు నేను అది నమ్మంది ఏంటో నేను చెప్తాను మనం ఏమనుకుంటామంటే సరే మనం వాళ్ళని మార్చి చూద్దాము అని అనుకుంటాము అంటే అవతల మనిషితో అయ్యే ఇబ్బందులు ఇబ్బందులు ఓకే జరిగే ఇబ్బందులు వాళ్ళు అలా ఆలోచిస్తారు వాళ్ళు అలా చేస్తారు అది మనం మార్చడానికి ట్రై చేద్దాం అని అనుకుంటాం ఫస్ట్ మనకి ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే మనం వేరే వాళ్ళని మార్చలేము మనం వేరే వాళ్ళ యాక్షన్ కానివ్వండి థాట్ కానివ్వండి మార్చలేము కోర్స్ మనం అడ్వైజ్ చేయగలం మనం కావాలంటే ఖండించగలం కావాలంటే ఫోర్స్ చేయగలం లేదా ఆర్డర్ చేయగలం చాలా స్నేహితంగా ఉంటే కానీ వాళ్ళని మార్చలేము వాళ్ళని డిఫరెంట్గా బిహేవ్ చేయనీయలేము ఎప్పుడు వాళ్ళు అలా అవుతారు అంటే వాళ్ళకి వాళ్ళు అనుకున్నప్పుడే వాళ్ళు మారుతారు సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం బయట పరిస్థితుల్ని అవతల మనుషుల్ని మార్చే ప్రయత్నం వ్యర్థ ప్రయత్నం వ్యర్థ ప్రయత్నం అండ్ అసలు మనం చెయ్యాలని అనుకోకూడదు రైట్ సో మన చేతుల్లో ఏముంది రైట్ మన థాట్ మన చేతిలో ఉంది మన యాక్షన్ మన చేతిలో ఉంది మన బిహేవియర్ మన చేతిలో ఉంది మన రియాలిటీ మన చేతిలో ఉంది సో ఇక్కడ మనం మన థాట్ అనేది మార్చుకున్నాం అనుకోండి మనం వేరే వాళ్ళ చేతుల్లో మన రిమోట్ కంట్రోల్ ఇవ్వలేదు కరెక్ట్ ఓకే సో వాళ్ళు ఇప్పుడు మనం చాలా కామన్గా ఓ కోపంగా ఉన్నారు మనం ఇలా బిహేవ్ చేస్తే వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు అని మన సిచ్యువేషన్ ప్రకారం వెళ్ళిపోతాం అంటే ఆల్రెడీ వాళ్ళకి మన పవర్ ఇచ్చేసి వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి మనం ఇలా యాక్ట్ చేద్దామని మనం ఆ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నాం ఆటోమేటిక్గా ఆటోస్ పైలట్ మోడ్లో ఓకే సో మనం ఆ ఆటో పైలెట్ మోడ్లో ఉండి లైఫ్ని అలాగే డైలీ ఎవరీ సిచ్యువేషన్లో ఫీల్ అవుతున్నాం అంటే ఇప్పుడు ఏంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పవర్ ఇచ్చాం సెకండ్ ఆఫ్ ఆల్ వాళ్ళు మనం ఈ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవుతామో వాళ్ళకి అర్థమైపోయింది థర్డ్ ఆఫ్ ఆల్ మనం అలాగే రియాక్ట్ అవుతున్నాం లేదా వాళ్ళు అలాగే రియాక్ట్ అవుతున్నారు అసలు ఇవన్నీ మారితేనే కదా సిచ్యువేషన్స్ మారేవి సో అక్కడే అదే డ్రామా అలాగే కంటిన్యూ కంటిన్యూ అవుతుంది అసలు ఫస్ట్ మనం ఇది అర్థం చేసుకోవాలి ఇప్పుడు చాలా మంది ఏం అర్థం చేసుకోవాలంటే ఈ థాట్ అనేది మనం మార్చగలితే అది మనలో మనం మార్చుకోగలిగితే వేరే వాళ్ళలో మారి ఇప్పుడు నేను మంచిదాన్నని నువ్వు అనుకోవాలి నేను చాలా గొప్పదాన్నని నువ్వు అనుకోవాలి ఈ ఫైట్లో నువ్వే రాంగ్ అని నువ్వు అనుకోవాలి నువ్వు అనుకుంటా ఫస్ట్ నేను అనుకోవాలి అది నేను అనుకున్నాక నేను ఆ వైబ్రేషన్ ఇస్తే నువ్వు అనుకోవచ్చు అంటే సత్యానికి మాటలు అక్కర్లేదు ట్రూత్ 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 ఇస్ ఇస్ అది మనంతే ఫస్ట్ మనకి ఆ అవగాహన అనేది రావాలి ఇప్పుడు మనము ఓకే నేను ఇలా థింక్ చేస్తాను నేను ఇలా థింక్ చేస్తే నేను ఇలా యాక్ట్ చేస్తాను అనేది మనం తెలి చెప్పగలగాలి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిచ్యువేషన్కి ముందే పవర్ ఇవ్వద్దు అవును పవర్ మీ కంట్రోల్లోకి తీసుకోండి పవర్ అంటే ఏంటి అంటే ఒక ఫైట్ ఓవర్ మీద మీరు విన్ అవ్వటం కాదు పవర్ అంటే ఏంటంటే కొంచెం డిఫరెంట్గా థింక్ చేయటం ఆ సిచ్యువేషన్కి ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు ఇలా ఉన్నారు మనం ఇలా ఉందని దానికి ఇలా అవుతుంది అని మనకి తెలిసిపోవటం కాకుండా మనం వేరేలాగా ఓకే వాళ్ళు ఇలా ఉన్నారు అది వాళ్ళు ఎందువల్ల ఇలా ఉన్నారో మనకి తెలియదు కరెక్ట్ అట్లీస్ట్ మనం అలా ఉండద్దు అంటే వాళ్ళు చిరాకు పడుతుంటే మనం కూడా ఓకే నువ్వు చిరాకు పడ్డావా నేను చిరాకు నువ్వు కోప్పడ్డావు నేను నీకన్నా డబుల్ కోప్పడగలను నువ్వు నన్ను తిట్టావా నేను ఇంకో త్రీ టైమ్స్ నేను తిట్టగలను సో వాళ్ళ రియాలిటీయే మనం రిఫ్లెక్ట్ చేస్తున్నాం అనుకోండి మన రియాలిటీ ఏది అసలు మనం అంటూ ఏం ప్రొడ్యూస్ చేస్తున్నాము ఇప్పుడు మన ఇప్పుడు ఎవ్రీథింగ్ షుడ్ స్టార్ట్ ఫ్రమ్ అస్ అంటే చేంజ్ అనేది మనతో స్టార్ట్ అవ్వాలి నువ్వు చేంజ్ అయితే నేను చేంజ్ అవుతావు నేను చేంజ్ అయితే ఆటోమేటిక్గా నువ్వు చేంజ్ అవుతావు ఇప్పుడు చాలా వినడానికి చాలా బాగుంది కానీ ఆచరణలో ఉదాహరణకి ఇప్పుడు మనగా మనం వచ్చే నెగిటివ్ థాట్స్ కానీ లేదు మన్ని కిందకి లాగేసే కొన్ని కొన్ని ఫీలింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఒకెత్తు అవతల మనిషి ట్రిగర్ చేయడం వల్ల సర్ఫేస్ అయ్యేవి కొన్ని మనగా మనగా వచ్చే కొన్ని థాట్స్ నుంచి ఫస్ట్ మాట్లాడదాం వితౌట్ ఎనీ ట్రిగర్ సడన్ గా కొంతమందికి కనిపించొచ్చు నాకింతే ఒక ఒక లిమిటింగ్ సెల్ఫ్ లిమిటింగ్ ఫీలింగ్స్ రావచ్చు అవును అవును వాళ్ళ గురించి వాళ్ళకి ఒక ఇన్ఫీరియారిటీ రావచ్చు వాళ్ళ గురించి వాళ్ళకు నిరాశ నిస్పృహ బోర్డన్ రావచ్చు దాని ఎలా మనం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డీల్ చేయాలి కరెక్ట్ అండి సో ఇప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చింది మనం జనరలీ ట్రిగరింగ్ సిచ్యువేషన్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం అంటే కొంచెం అంత పీస్ఫుల్ లేని సిచ్యువేషన్స్ గురించి సో దాంట్లో వాళ్ళు కోపంగానే ఉన్నారనుకోండి మిమ్మల్ని రెచ్చగొడదాం అనుకుంటున్నారనుకోండి లేదా వాళ్ళ ఇన్ఫీరియారిటీయో వాళ్ళ ఇన్సెక్యూరిటీయో మీ మీద చూపిద్దాం అనుకుంటున్నారు అవన్నీ వాళ్ళకి అని మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాలి అంటే మనం అసలు ఎంగేజ్ అవ్వకూడదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే డిటాచ్మెంట్ గురించి మనం డిటాచ్మెంట్ గురించి క్లియర్గా అర్థం చేసుకుంటే చాలా మంది డిటాచ్మెంట్ ఇదేంటి వీళ్ళు రిలేషన్షిప్లో ఉంటూ డిటాచ్మెంట్ గురించి మాట్లాడుతున్నారు నేను చాలా అటాచ్ అయ్యి ఉంటానే నాకు నా హస్బెండో నా వైఫ్ అంటే చాలా అటాచ్మెంట్ నాకు నా పిల్లలంటే చాలా అటాచ్మెంట్ నా జాబ్ అంటే చాలా అటాచ్మెంట్ కోర్స్ అటాచ్మెంట్ అనేది డిటాచ్మెంట్ అంటే మీరు దూరం అయిపోమని కాదు మీరు అక్కడి నుంచి వెళ్ళిపోమని కాదు మీకు వాళ్ళంటే ఇష్టం లేదని కాదు నేను ఒక ఇది ఎక్కడో నేను చాలా విన్నానండి చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకు ఏంటి అంటే ఇప్పుడు కంజాయి కంజాయిన్ ట్విన్స్ ఉన్నారు ఇద్దరు కలిసి ఉన్నారు కలిసి ఉండే అన్ని కలిసి చేసుకుంటారు కలిసి తింటారు కలిసి పడుకుంటారు ఎవ్రీథింగ్ ఇస్ హ్యాపీ అవును కదా ఎందుకు వాళ్ళు సర్జరీ చేసుకుంటారు ఎందుకు వాళ్ళు సెపరేట్గా అనుకుంటున్నారు ఎందుకంటే ఒకరు కూర్చోవాలంటే ఒకరు కూర్చోలేరు ఒకళ్ళు కూర్చుంటే ఒకరు కూర్చుంటే ఒకళ్ళ నుంచింటే ఒకరు కూర్చో వీళ్ళు ఒకళ్ళు చేయాలంటే వాళ్ళు కూడా చేయాల్సి వస్తుంది అవును సో వీళ్ళు తినాలనుకుంటే వీళ్ళు కూడా తినాలి ఆ టైంలో సో అటాచ్మెంట్ అదే సో ఇప్పుడు మంచి ఉంది అనుకోండి నేను నువ్వు నవ్వినప్పుడు నేను నవ్వుతాను బాగానే ఉంది నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను బాగానే ఉంది కానీ నువ్వు పెయిన్లో ఉన్నప్పుడు నేను పెయిన్లో ఉండకూడదు నువ్వు పెయిన్లో ఉన్నప్పుడు నేను సపోర్ట్ ఇవ్వగలగాలి నువ్వు పెయిన్లో ఉన్నప్పుడు నేను దానిలోంచి బయటకు వచ్చి నువ్వు పెయిన్లో ఎందుకున్నావని అనుకోగలగాలి కరెక్ట్ కానీ నువ్వు పెయిన్లో ఉన్నప్పుడు నేను కూడా పెయిన్లో ఉంటే అసలు దాని మీనింగ్ ఏంటి సో అలా ఎప్పుడు ఉంటాం మనం మనము వాళ్ళతో ఒకటిగా లేనప్పుడు అంటే వాళ్ళు ఏదైతే రిఫ్లెక్ట్ చేస్తారో మనం ఆ వైబ్రేషన్లో లేనప్పుడు రైట్ మనము ఆపోజిట్ వైబ్రేషన్లో అంటే మన ఓన్ వైబ్రేషన్లో మనం ఒక ఒక కాలంగా ఒక వన్ మంత్ నుంచో వన్ ఇయర్ నుంచో టెన్ ఇయర్స్గా మనకి మనం సెపరేట్గా ఒక రియాక్షన్ అనేది ఏర్పరచుకొని డిస్ డిటాచ్మెంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరికన్నా మీ హెల్ప్ కావాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఒక పిట్లో పడిపోయారు ఓ నేను నేను కూడా మీతో అయ్యో పిట్లో పడిపోయావని ఏడుస్తూ కూర్చుంటే ఇప్పుడు వాళ్ళు బాధపడుతుంటే నేను బాధపడితేనే కదా అటాచ్మెంట్ అని అవును కానీ మీకు అక్కడ కావాల్సిన సొల్యూషన్ ఏంటి మీరు పైకి లాగగలగాలి అంటే మీ రియాక్షన్ వాళ్ళకన్నా డిఫరెంట్గా ఉండాలి ఉంటేనే అది అది అంటే ఇరువురికి కూడా శ్రేయస్ వాళ్ళకి ఇంపార్టెంట్ నాకు ఇంపార్టెంట్ సో మీరు అది చేయగలిగేది ఎప్పుడు వాళ్ళు అనుకున్నట్టు మీరు బిహేవ్ చేయనప్పుడు ఒక రొటీన్ అనేది ఆటోమేటిక్ అంటే వాళ్ళు బాధపడితే మీరు బాధపడే వారు కోపం పడినప్పుడు మీరు కోపపడతాం అలా సేమ్గా ఉండకుండా వాళ్ళది ఎందుకు జరిగిందో ఒక రీజన్ వాళ్ళు జరిగింది అది వాళ్ళ సిట్యువేషన్ అయ్యి ఉండొచ్చు వాళ్ళ మూడ్ అయ్యి ఉండొచ్చు వాళ్ళ పాస్ట్ బ్యాగేజ్ అయ్యి ఉండొచ్చు వాళ్ళ కర్మ ఉండొచ్చు ఏదైనా అయ్యుండొచ్చు సో మీరు అనేది వాళ్ళనే వాళ్ళు ఇచ్చే అవతల మనిషి ఇచ్చే తూటాలు కావచ్చు మాటల తూటాలు కావచ్చు కరెక్ట్ లేకపోతే ట్రీట్మెంట్ కావచ్చు ఇవన్నీ కూడా చేయని విధంగా మనం గా బయట కాదు వాళ్ళకు ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఏదైనా ఉందా మనం ఫ్యాటీ లివర్ ఉందని తెలుసుకుంటే ఫ్యాటీ లివర్ కి ట్రీట్మెంట్ ఇస్తాం అలాగే వాళ్ళకి ఓకే అది వాళ్ళ సిచ్యువేషన్ అని తెలుసుకుంటే ఆ సిచ్యువేషన్ లో మనం కూడా ఏకం అయిపోయి వాళ్ళ ఇరిటేషన్ తో పాటు మనం కూడా ఇరిటేట్ అయిపోతే వాళ్ళ ఏడుపులో మనం ఏడుపు అయిపోయి ఇప్పుడు ఎవరికైనా జ్వరం వచ్చింది అనుకోండి వాళ్ళకేం కావాలి స్ట్రెంగ్త్ కావాలి లేదా వాళ్ళ ఒక లైఫ్లో క్రైసిస్ ఇప్పుడు మీకు చాలా ఇష్టమైన వాళ్ళ లైఫ్లో క్రైసిస్ వచ్చింది ఒక పెద్ద లాస్ వచ్చింది లేదా వాళ్ళకే క్యాన్సర్ వచ్చింది మీరు ఇష్టమైతే అటాచ్గా ఉన్నారంటే వాళ్ళతో పాటు మీరు బాధపడాలి కదా ఓ నాతో పాటు ఇంతమంది బాధపడుతున్నారంటే వాళ్ళకి ఆనందం కాదుగా పక్క నుండి నీకేం కాదు అని చెప్పగలిగే వాళ్ళు ఉండాలి అలా మీరు ఎప్పుడు చెప్పగలరు మీరు వాళ్ళలాగా థింక్ చేయనప్పుడు మీరు వాళ్ళలాగా రిఫ్లెక్ట్ చేయనప్పుడు ఆ ఒక్కరోజుకి మీరు సడన్గా అలా అయిపోరు మీరు ఒక కొన్ని ఏళ్ళగా ఇది ప్రాక్టీస్ చేస్తే మీరు అవతల వాళ్ళ ఐడెంటిటీ మీ ఐడెంటిటీ కాదు మీకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ ఉంది మీకంటూ ఒక ఓన్ రి రియాక్షన్ ఉంది మీకంటూ ఒక ఓన్ వైబ్రేషన్ మీరు క్రియేట్ చేసుకోగలిగితే ఏ సిట్యువేషన్ అయినా మీరు బయట నుంచి చూ చూడగలరు ఆ సిట్యువేషన్కి ఏమి మీకు అనిపిస్తుందో అలా రియాక్ట్ చేయగలరు సో ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి అంటే ఇది మీరు సరే వాళ్ళ బాధలో ఉన్నా లేకపోతే కింద పడిపోయినా జ్వరం వచ్చినా ఇవన్నీ ఏంటి సహజంగా కొన్ని వలనరబిలిటీ అండ్ వీక్నెస్ వాళ్ళు సపోజ్ వాళ్ళ కోపంలో వాళ్ళ అసహనంలో మన మీద కొన్ని మాటల తూటాలు విసిరారు అవును లేదు దే ఆర్ ట్రైంగ్ టు హర్టర్స్ డెలిబరేట్లీ బికాస్ దే ఆర్ నాట్ ఏబుల్ టు ఛానల్ అప్పుడు ఎలా ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది కోపం ఇప్పుడు ఈ ఇందులో అండి మనం అబ్యూజివ్ ఫిజికల్ని పక్కకు పెట్టేద్దాం అలా ఉంటే ఆఫ్కోర్స్ వేరే రియాక్షన్ అనేది వస్తుంది మనం అక్కడ ఉండక్కర్లేదు ఓకే అలా కాకుండా ఒక మనిషికి యాక్చువల్లీ వాళ్ళు మంచి వాళ్ళే సడన్ గా ఇలా అవుతారు కానీ కొన్నిసార్లు బాగానే ఉంటారు మీతో మళ్ళీ సడన్ ఇలా అవుతారు అంటే వాళ్ళకంటూ ఒక ప్యాటర్న్ కూడా మీరు నోటీస్ చేశారు అనుకోండి రైట్ కొన్నిసార్లు మీతో బానే ఉంటారు కానీ ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చి వాళ్ళు ఇలా కోప పట్టమో లేదా చిరాకు పట్టమో అలా అయింది అనుకోండి వీళ్ళకి ఇలా ఎందుకు అయ్యి ఉంటుంది అని మీరే ఆలోచించే స్టేజ్ లోకి మీరు రావాలి ఎందుకంటే తప్పు లేదు అది మీ వల్ల కాదు మీ వాళ్ళలో జరుగుతున్న మదనం వల్ల ఏదో అవుతుందని గ్రహించుకోవాలి ఫస్ట్ మీరు అదే మీరు మీకు మీరు ఇప్పుడు వాళ్ళు అన్నది మీరు కూడా మీరు నమ్మితేనే మీరు రియాక్షన్ ఇస్తారు మనం రియాక్ట్ అంటే మనం కూడా నమ్ముతున్నాం అని అర్థం కరెక్ట్ సో మనం అసలు ఫస్ట్ అది నమ్మకూడదు నేనంటూ ఏంటో నాకు అసలు ఒక కాన్ఫిడెన్స్ ఒక బిలీఫ్ ఒక వర్త్ ఒక ఐడెంటిటీ నా నాకంటూ నేను నా మైండ్లో నా సోల్లో నేను బిలీవ్ చేసుకోవాలి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేద్దాం సపోజ్ ఎవరో వచ్చి నేను ఒక మాట అని అనుకోండి మిమ్మల్ని మీరు చాలా సెల్ఫిష్ ఎంతసేపు మీరు స్వార్థపరులు ఇష్టం వచ్చినట్టు మీకు కావాల్సినట్టు మీరు బతుకుతారు మీకేంటి అని అన్న అనుకోండి అప్పుడు నేనేం చేస్తాను నేను మీరు ఏం చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ అయ్యయ్యో నేను సెల్ఫిష్ కాదే అలా ఎందుకు అనుకున్నాను ఆలోచించి ఆ తీరిక స్పేస్ ఉండకపోవచ్చు వెంటనే మీరు ఏం చేస్తారు మీరు ఎందుకు సెల్ఫిష్ కాదో డిఫెండ్ చేసుకునే కార్యక్రమంలో అదే నేను ఇప్పుడు చెప్పబోతాను ఇప్పుడు ఇలా సిచ్యువేషన్ అయింది అనుకోండి ఇప్పుడు నేనున్నాను ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి నాకు ఆలోచించి రియాక్ట్ చేసే ఒకటి నేను డిఫెండ్ అవ్వచ్చు ఓకే డిఫెండ్ అయ్యి నువ్వు నన్ను మీరు ఎందుకు నన్ను సెల్ఫిష్ అంటున్నారు అని అనుకోవచ్చు రెండు నువ్వు ఎలా ఉన్నా నేను ఇలాగే ఉంటా అని అని ఉండొచ్చు థర్డ్ మీరు అలా అన్నా కూడా హలో బాగున్నారా ఓకే నేను పట్టించుకోనట్టు ఉండొచ్చు ఫోర్త్ నాకు కోపం వచ్చిన నా మనసులో బయటికి ఇట్స్ ఓకే అండి మీకు అలా అనిపించిందని అలా ఎన్ని పాసిబిలిటీస్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి నా థాట్ బట్ యాక్చువల్గా ఏం చేయాలి ఇలా ఉన్నాయా ఒక పది ఆప్షన్స్ ఉన్నాయి నా థాట్ ఏదైనా అవ్వచ్చు అన్న ఆప్షన్స్ ఉన్నాయి కదా కానీ ఆల్రెడీ మనం ఏమనుకుంటున్నాం మీరు సెల్ఫిష్ అంతా అన్నారు అని నేను డిఫెండ్ అయిపోతానని మీరు ఆల్రెడీ అనుకుంటున్నారు మీరు అలా అనుకునే నేను కూడా ప్రాబబ్లీ నా ముందు పాస్ట్లో అది బిలీవ్ చేస్తే నేను అదొకటే ఓ దిస్ ఇస్ ద ఆబ్వియస్ రియాక్షన్ అంటే ఇది ఒకటే రియాక్షన్ అని నేను కూడా ఉంటే నేను ఈ ఆప్షన్స్ గురించి ఆలోచించాను కానీ ప్రతి ఒక్క సిచ్యువేషన్కి అంటూ మన థాట్ ని చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ రియాక్షన్స్ ఉంటాయి పాసిబిలిటీస్ పాసిబిలిటీస్ అవును ఎలాంటి రియాక్షన్ మనం ఇవ్వగలము అది మైండ్ ఫుల్నెస్ అంటే అది మైండ్ ఫుల్నెస్ సో ఇదే సిచ్యువేషన్ ఓకే నువ్వు నన్ను సెల్ఫిష్ నేను ఎందుకు సెల్ఫిష్ కదా నేను నీకు ఇచ్చేసా కదా నేను నీకు వచ్చేసా కదా చెప్పుకోవటం ఒకటి కాదు ఫస్ట్ దీనికి నేను ఎలా రియాక్ట్ అవ్వచ్చు ఒక పది పదిహేను రియాక్షన్స్ ఉన్నాయి వాటిల్లో నేను ఏదైనా అవ్వచ్చు ఆబ్వియస్గా అందరూ చేసేదే కాకుండా మైండ్ఫుల్గా ఒకటి ఎందుకు మీరు ఎందుకు అలా ఉన్నారో మీరు ఇలా అనడానికి మీరు ఒక ప్రీవియస్గా ఒక పది నిమిషాల క్రితం మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నారా లేదా సెకండ్ నేను పాస్ట్ లైఫ్లో మీకు ఏమైనా చేసి ఉంటానా థర్డ్ మీ మూడ్ బాగాలేదా ఫోర్త్ మీకు ఇలా అనిపించి మీరు అందాం అనుకుంటున్నారా ఊరికే ఏదైనా అయ్యుండచ్చు మీరు ఎల్లవేళలా మనం పట్టి సాంతారా ఉండడం కష్టం కదా కష్టం కాని కష్టం కానివ్వండి మీరు ఇది ప్రాక్టీస్ చేశారనుకోండి వాళ్ళకి మీరు పీస్ ఇస్తారో లేదో తెలియదు కాని మీకు మీరు పీస్ ఖచ్చితంగా మీరు అనేది ఏంటంటే రియాక్టివ్గా ఊబిలో ఎంగేజ్ అవ్వకూడదు ఊబిలో ఎంగేజ్ అవ్వకూడదు ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అందులో ఉన్నారు మీరు కూడా జాయిన్ అవ్వకండి కుదిరితే వాళ్ళని బయటికి తీసుకురండి లేదా మీరు అందులో పడకుండా చూసుకోండి అంతే మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవటం ఫస్ట్ ఇంపార్టెన్స్ సెకండ్ థింగ్ వాళ్ళని సేవ్ చేయగలిగితే సేవ్ చేయండి లేదంటే వదిలేయండి అండ్ బహుశా కొంత ఆబ్జెక్టివిటీ కూడా మన గురించి మనకు అవసరం కూడా ఈ టైంలో రిఫ్లెక్షన్ బికాస్ నో ఇట్ కుడ్ బి దట్ మన ప్రవర్తన వల్ల కూడా తీసుకుంట అంటే మీరు ఆలోచించొచ్చు అంటే దాన్ని డిఫెన్సివ్ గానే లో మూడ్ లో అయిపోయి అసలు నేను ఎప్పుడే అలా కాదు కానీ కొంచెం ప్రాక్టికల్ గా ఏమై ఉండొచ్చు మనం ఆలోచించాలి అనుకుంటే లేదు ఆలోచించాలి ఇప్పుడు నేను ఇలాగే ఉంటాను వాళ్ళు ఎలా ఉన్నా కూడా నేను ఇలాగే ఉంటానని అనుకున్నారనుకోండి అలా ఉండండి లేదు అలా ఉండలేరు మీరు అని అనుకుంటే ఓకే ఏదో రీజన్ ఉంటుందిలే ఈ పాటికి జస్ట్ ఈ లో అని ఉంటారు ఇంకా ఇంట్యూటివ్ గా ఉండగలిగితే అవతల మనిషి మన నుంచి ఏం కోరుకునింగ్ ఎనర్జీ లో ఆ కి అవసరమో ప్రాబబ్లీ వాళ్ళకి అది కావాలి అది దొరకలేక వాళ్ళు ఇలా వాళ్ళ ఏమంటారు కోపం కానివ్వండి ఇరిటేషన్ కానివ్వండి అని అనుకోవచ్చు బేసికలీ మీరు అనేది ఏమిటంటే మనం నిర్మలమైన ఒక శాంతియుతమైన ఒక స్పేస్ లో ఉండగలిగితే ఉండగలిగితే నిత్యం మనం ఆ స్పేస్ లో ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప అవతల బయట అవుతున్న ట్రిగర్స్తో ప్రతి దాంతో ఎంగేజ్ అవుతే మన మనశ్శాంతి పోతుంది అండ్ అవతల మనుషులతో పాటు ఉండే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ కూడా డిస్టర్బ్డ్గా ఉంటాయి ఎప్పుడు ఒక ఇంబాలెన్స్ లో రియాక్షన్ వచ్చింది అనుకోండి మీకంటూ పీస్ ఎప్పుడు ఉంటుంది ఇప్పుడు ఇందాక నేను అన్న ప్రస్తావించిన ఫస్ట్ పాయింట్ అవతల ట్రిగర్స్ లేకుండా కూడా మనలో జరుగుతున్న డైలాగ్ ఇన్నర్ డైలాగ్ వల్ల కూడా చాలా సార్లు మనం కృంగిపోతాం నాకెప్పుడు ఇంతేలే నాకేం కాదు అవును నాకేమి సక్సెస్ రాదు లేకపోతే నాది కుమాలి మొహాలకి చాలే ఇలాంటి ఒక సెల్ఫ్ లిమిటింగ్ ఆలోచనలు చాలా మందికి వస్తాయి అవును సో ఇలా వచ్చిందంటే ప్రాబబ్లీ వాళ్ళకి ఒకప్పుడు ఇలాంటివి ఏదో జరుగుంటాయి ఏంటి అంటే ఎవరన్నా ఇలా అనుండొచ్చు నీకు ఇది చాలే నీకు ఇదే చాలా ఎక్కువ నీకు ఎందుకు ఇది నీకు ఇదే ఎక్కువ నీకు ఇది ఇది కూడా అవసరం లేదు అలా ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందినో వాళ్ళు అనుకుంటూ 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 అదే వాళ్ళ ఐ ఐడెంటిటీ అని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు ఎవరో అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఐడెంటిటీ అని మీరు ఫీల్ అవ్వకండి మీరు ఎవ్రీ వన్ అంటే ప్రతి ఇండివిజువల్ ప్రతి మనిషి వాళ్ళకి వాళ్ళే బెస్ట్ వర్షన్ అంటే నా లాగా వేరే వాళ్ళు లేరు నా నా ఐడెంటిటీ ఐఎమ్ ద బెస్ట్ ఇన్ మై ఓన్ అని మీరు అనుకోగలిగితే మీకు వేరే వాళ్ళు చెప్పింది కానివ్వండి వేరే వాళ్ళు మీ గురించి నమ్ముతుంది కానివ్వండి మీరు నమ్మరు రాదర్ మీరు నమ్మకపోవటం ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ వాళ్ళని కూడా తప్పు అని అనుకునేలాగా మీరు బిహేవ్ చేయగలరు అవును ఓకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వా అనేవన్నీ నిజము అని మీరు నమ్మకూడదు మీకు మీరు చేసుకునే ఫస్ట్ స్టెప్ అది దెన్ ఆటోమేటిక్గా ఈ లిమిటింగ్ బిలీఫ్స్ అనేవి రైట్ మెల్లగా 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 యాజ్ డేస్ పాస్ అయి కొంచెం తగ్గుతూ ఉంటాయి రైట్ సో మన థాట్స్ మీద మాస్టరీ రావడానికి మనం ఫస్ట్ అనునిత్యం మనం ఒక అంటే ఎలా అయితే మనకి ఫ్లూ సీజన్ నడుస్తున్నప్పుడు మనం మంచి వైటమిన్స్ తీసుకుని పౌష్టికాహారం తీసుకుని ఎలా అయితే మనం ఫ్లూ వ్యాక్సిన్ కూడా తీసుకుని ఎలా ఎప్పుడూ కూడా మన ఇమ్యూనిటీ లెవెల్స్ ని బాగా పెంచుకుంటా ఉంటాము అలాగా టాక్సిక్ థాట్స్ అండ్ ఇలాంటి బిహేవియర్స్ నుంచి ట్రిగర్స్ నుంచి దూరంగా ఉండాలంటే మనం చేయవలసిన కొన్ని ప్రాక్టీసెస్ అంతే అంటే మీరు ఒక ఫిల్టర్ లాగా పెట్టేసుకోవాలి ఇవి నా దగ్గరికి రావు నన్ను ఎఫెక్ట్ చేయవు ఎందుకంటే నేను అది కాదు అది ఫస్ట్ మీరు మిమ్మల్ని బిలీఫ్ ఇచ్చుకుంటే ఎవరేమైనా మీరు బిలీ సర్లే వాళ్ళ మూడ్ బాగాలేదు ఆ సర్లే ఏదో అయ్యి ఉంటుంది వాళ్ళకి అయ్యో వాళ్ళు ఇలా ఫీల్ అయ్యి ఉంటారు చిన్నప్పుడు ఎవరో ఏదో అని ఉంటారు అయ్యో వాళ్ళ లాస్ట్ లైఫ్ కర్మ ఇలా చేస్తున్నారేమో మనం ఆ సిట్యువేషన్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ పైకి వెళ్ళిపోతాం పైకి వెళ్ళిపోయి మనని ట్రిగర్ అవ్వం మనం ట్రిగర్ అవ్వకుండా వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళని ఎలా హెల్ప్ చేయాలో ఆలోచిస్తాం మనం సో ఆ స్టేజ్ వరకు రావడం ఈజీ కాదు అది మనం డైలీ ప్రాక్టీస్ చేస్తే అంటే ఈ రోజుకి ఇప్పటికి స్టార్ట్ చేసామనుకోండి మనకి పది ఏళ్ళు పట్టచ్చు ఇరవై ఏళ్ళు పట్టచ్చు ఎన్ని రోజులైనా పట్టచ్చు బట్టి మనం ఆ రోజుకి వచ్చామనుకోండి బేసిక్లీ మనం ఒక సిట్యువేషన్ని డిఫైన్ చేయము రైట్ డిఫైన్ చేయకుండా దాన్ని బయటికి వచ్చేసి మనం రియాక్షన్ ఏదైతే నా పీస్కి మంచిదో ఏదైతే ఆ సిట్యువేషన్కి పీస్ ఇస్తుందో అది మాత్రమే ఇస్తాం మనం అది అది ఇన్ సమ్ సెన్స్ అది మనం ఒక స్పిరిచువల్ అవుట్లుక్ అంతే అండి బికాస్ వెరీ అవేర్ మీరు ఇందాక మైండ్ ఫుల్ అవుట్లుక్ మైండ్ ఫుల్ అవుట్లుక్ అండ్ ఆల్సో వెరీ ఇన్క్లూజివ్ కరెక్ట్ బికాస్ ఎక్కడ కూడా ఏ స్పిరిచువల్ సిస్టమ్ లో కూడా అన్లెస్ ఇట్ ఇస్ ఫిజికలీ హార్మ్ఫుల్ టు యూ కరెక్ట్ అవతల మనిషిని తీసుకుపోయాలి డిస్కార్డ్ చేయాలని చెప్పి అక్కడ ఉండదు అది ఉంటే కూడా మనం దాన్ని ప్రశ్నించాలి ఖచ్చితంగా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఫిజికల్ అబ్యూజ్ ఉంటే తప్ప ఎనీథింగ్ దట్ ఈస్ చాలా ఫిజికల్గా అబ్యూజ్ ఉంది మీరు అసలు అవన్నీ పట్టించుకోకూడదు యూ హెవ్ టు లెట్ గో ఇమీడియట్లీ కానీ అది కాకుండా ఎవరో మెంటల్ ఇల్నెస్లో ఉన్నారు ఎమోషనల్ ఇన్స్టెబిలిటీలో ఉన్నారు వాళ్ళకంటూ ఈ ప్రాబ్లం అనేది మీకు చాలా క్లోజ్ రిలేటివ్ రిలేషన్ అనుకోండి మీరు వాళ్ళని ఎలా హెల్ప్ చేయగలరు ఎందుకంటే మీరు దానిలోంచి బయటికి రాగలిగితేనే వాళ్ళకి మీరు హెల్ప్ చేయగలరు మీరు దాంట్లోనే ఉంటే ఇద్దరు కలిసి ఇంకా ఎక్కువే అవుతుంది కానీ ఆ బాధ తక్కువైతే అది మాత్రం సాల్వ్ అవుతుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తే అది తప్పు రైట్ సో ఈ నిర్మలమైన స్పేస్లో ఉండడానికి ఒక మూడు నాలుగు డైలీ ప్రాక్టీసెస్ చెప్పండి కావ్య గారు సో దట్ యు ఆర్ ఆల్వేస్ ఎక్విప్డ్ విత్ పాజిటివిటీ కరెక్ట్ అండ్ ఆల్ దట్ వైట్ లైట్ మీరు ఎప్పుడు అంటుంటారు కదా కవర్ యువర్ సెల్ఫ్ ఇన్ వైట్ లైట్ అని కరెక్ట్ సరే అవి నమ్మకాలని బట్టి బట్ ఈవెన్ అదర్వైజ్ మనం ఎలా ఉండొచ్చు అలా సో ఇప్పుడు మెడిటేషన్ అని అంటాం కదా మెడిటేషన్ అంటే ఏంటంటే ఏ థాట్ వచ్చినా ఆపుకోవటం కాదు ఆ థాట్ ఉన్నా కూడా మన పని మనం చేసుకోగలరు అంటే అదే పొజిషన్ లో ఒక రెండు సెకండ్లు కూర్చోవాలి నాకు వంద ఇక్కడి నుంచి పేషెంట్ ఈ పేషెంట్ ఎలా ఉన్నారు అక్కడ మా డాక్టర్ ఆ థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అయినా కూడా నేను సిచ్యువేషన్లో ఉండగలగాలి అది నేను మాస్టరీ తెచ్చుకోవాలి ఫస్ట్ నేను ఆ మెడిటేషన్ మాస్టరీ తెచ్చుకున్నాను అనుకోండి ఆటోమేటిక్గా నా థాట్స్ అనేది ఫిల్టర్ అయిన దగ్గరికి వస్తున్నాయి సో ఒక రోజు రెండు రోజులు పది రోజులు నెల రోజులు ఇట్ మై టేక్ వాట్ ఎవర్ టైం ఎవరికి ఎంత టైం పడుతుందో అంత టైం పడుతుంది కానీ ఈవెన్షియల్గా దీనివల్ల మనం ఏం నేర్చుకుంటామో ఏం సాధిస్తామంటే థాట్స్ అనేవి మనని ఎఫెక్ట్ కాకుండా ఆ సిట్యువేషన్లో ఉండేలాగా అవుతాం మనం అవును సో ఏ ఎక్స్టర్నల్ స్టిమ్యులస్ అనేది మనని ఎఫెక్ట్ చేయదు ఎక్స్టర్నల్ స్టిమ్యులస్ అనేది ఎఫెక్ట్ చేయకుండా మనం నిమ్మలంగా ఉన్నాం అనుకోండి మన థాట్ అనేది పైకి వస్తుంది మన థాట్ అనేది పైకి వచ్చినప్పుడు అది ఆ సిట్యువేషన్కి తగ్గట్టుగా ఉంటుంది ఆ సిచ్యువేషన్ని సాల్వ్ చేసేలాగా ఉంటుంది కరెక్ట్ అండ్ ఇప్పుడు ఇది కాకుండా మెడిటేషన్ అండ్ మైండ్ఫుల్నెస్ కాకుండా ఇంకా ఏ అఫర్మేషన్స్ రాసుకుంటే లేదు ఏ కైండ్ ఆఫ్ జర్నలింగ్ చేస్తే మనలో మనకు సెల్ఫ్ లిమిటింగ్ బిలీఫ్స్ ఏంటి అని బయట అంటే మీరు డైలీ చేయగలిగుంది ఒకటి చేయొచ్చండి ఇప్పుడు మీరు టేక్ ఇట్ వన్ డే అట్ టైం అని అనుకోవచ్చు మనం ఇప్పుడు రోజు మీరందరూ థాట్ మీరు ఏం థింక్ చేస్తున్నారో ఫుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే కష్టం పనిలో పడిపోతాం అది అట్లీస్ట్ ఒక రెండు గంటలు నేను ఇది ఆలోచించాను నేను ఇది చే అందుకు నేను ఇది చేశాను దానికి ఈ రియాక్షన్ వచ్చింది దానికి ఆ రియాక్షన్ వచ్చింది ఎదుటి మనిషి దగ్గర నుంచి అని మీరు ఒక పర్ డే ఒక టూ అవర్స్ కాన్షియస్గా అవేర్గా మైండ్ఫుల్గా యాక్ట్ చేయండి ఫర్ నెక్స్ట్ థర్టీ డేస్ మీ అంతటి మీకే ఏ థాట్కి ఏ రియాలిటీ వచ్చింది ఏ థాట్కి ఏ రియాక్షన్ వచ్చిందని అర్థమైపోతుంది దాన్ని బట్టి మీకు ఆ రియాలిటీ డిఫరెంట్గా చేయాలని అనిపిస్తుంది ఆటో పైలట్ మోడ్లో ఉన్నప్పుడు ఒక థాట్ వచ్చి రియాక్షన్ ఇచ్చే బదులు మనం కాన్షియస్గా అవేర్గా ఎందుకంటే మన థాట్స్ వచ్చినప్పుడు మనం ఎలా బిహేవ్ చేసాం ఆ రెండు గంటలు మనకు థాట్స్ మనం ఆపుకున్నప్పుడు ఎలా బిహేవ్ చేసాం అనేది మనం కంపేర్ చేసుకొని మనం ఆటోమేటిక్గా డిఫరెంట్ రియాక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాం ఆ డిఫరెంట్ రియాక్షన్ ఇస్తే మన డిఫరెంట్ రియాలిటీ సో ఎవ్రీథింగ్ ఇస్ అగైన్ థాట్ సో ఈ థాట్ అనేది మీరు ఓకే రెండు గంటలు చేయలేరు అనుకోండి ఒక అరగంట చేయండి అలా మెల్లగా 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 ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి అండ్ అన్నిటికీ అండర్ కరెంట్ ప్రతి ఎవ్రీథింగ్ ఇస్ పర్ఫెక్ట్ అట్ దట్ ఇన్ అలైన్మెంట్ విత్ దట్ మూమెంట్ విత్ దైయెస్ట్ విత్ ద హై ఫర్ ద హైయెస్ట్ గుడ్ ఆఫ్ ఆల్ అని తెలుసుకోవడం రెసిస్ట్ చేయడం కాదు బట్ దాన్ని గమనించడం కరెక్ట్ మన నుంచి వస్తున్నాయో అర్థం చేసుకోవడం కి మీ ట్రిగర్ అవుతుంటే మీ ట్రిగర్ ఎక్కడ నుంచి వస్తుంది వాళ్ళ ట్రిగర్ అవుతుంటే వాళ్ళ ట్రిగర్ ఎక్కడ వస్తుంది మీరు చేయగలిగితే వాళ్ళ ట్రిగర్ ని కూడా అండర్స్టాండింగ్ అంటే మీకు అర్థమైందంటే ఓకే అర్థం కాలేదు వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా హెల్ప్ చేసి తీసుకోమంట చాలా ఇంపార్టెంట్ రైట్ సో అందుకే అంటారు థాట్స్ బికమ్ రియాలిటీ కాబట్టి మీ ఆలోచనలని చాలా జాగ్రత్తగా గమనించాలిటీ మార్చుకోగలగాలి అంటే ఇక ఒక లాస్ట్ క్వశ్చన్ అడక్కమాన్లేదు ఇది బార్డరింగ్ ఆన్ డెల్యూజన్స్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే కొంతమంది డెల్యూజనల్ రియాలిటీ రియాలిటీలోకి వెళ్ళిపోతారు అన్ఎఫెక్టెడ్ గా ఉన్నట్టే ఉండి ఒక ఒకలాంటి కమ్ముకున్న ఒక మాయలో ఉండిపోతారనే ఒక భ్రమ అవును అవును అంటే ఇంకోటండి ఇది ఇది కొంచెం గ్రౌండెడ్ ఇన్ వర్డ్స్ ఏంటంటే ఇంత నేను అబ్జర్వ్ చేసుకుంటున్నా కూడా మనం గ్రౌండెడ్గా ఉండడానికి ఏమిటి మార్గం సో మనం గ్రౌండెడ్గా ఉండడానికి ఏంటి మార్గం అంటే ఫస్ట్ మనకు ఆ రియాలిటీ ఆ రియాక్షన్ అనేది డిఫరెంట్ గా వస్తుందని అర్థమైపోయింది అనుకోండి మనం అనేది పీస్కి వీఆర్ వాట్ వీఆర్ చూసింగ్ అల్టిమేట్లీ ఇస్ పీస్ మనం ఆ పీస్ని చూస్ చేసుకుంటున్నాము అని అనుకోండి దానికోసం మనం ఏవైతే చెయ్యాలో రైట్ ఇఫ్ దట్ రిక్వైర్స్ నాట్ రియాక్టింగ్ అంటే కొన్ని సిచ్యువేషన్స్లో కానివ్వండి కొన్ని రియాక్షన్స్ కానివ్వండి రియాక్ట్ అవ్వకుండా ఉంటేనే బెటర్ అని మీకు అర్థమైంది అనుకోండి మీరు అలా ఒక టూ టైమ్స్ కష్టమైనా కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి అండ్ పీస్ పీస్ అన్నది ఇట్ ఇట్ ఆల్ హ్యాపీనెస్ అంటే హెల్త్ వెల్త్ ఎవ్రీథింగ్ కన్నా దట్ పీస్ అంటే మీకు ఎంతో పైసలు ఉంది హెల్త్ అంటే ఇప్పుడు చాలా మందికి దే హ్యావ్ ఇమ్మెన్స్ వెల్త్ బట్ దే సఫరింగ్ విత్ కండిషన్ అప్పుడు ఓకే ఇది మీకు డెడ్లీ కండిషన్ ఫేటల్ కండిషన్ అని తెలిసినప్పుడు ఆల్ దెన్ నీడ్ ఈస్ ఓకే నాకు ఇది ఎనీవేస్ ఉంది వాట్ ఐ నీ పీస్ ఆ పీస్ అనేది మీరు ఒకవేళ మీలో మీరు ఇన్స్టాల్ చేసుకోగలిగితే దట్స్ ద మాక్సిమం దట్ యూ కెన్ గివ్ ద బిగ్గెస్ట్ అంటే ఫార్మ్ ఆఫ్ అంటే దట్ ఈస్ ద అబండెన్స్ అంటే పాటు అన్ని వచ్చినట్టు వచ్చినట్టు ఆటోమేటిక్గా అద్భుతం సర్వేజన సుఖినోభవంతో నూరికే అని లేదు అంటే మనశ్శాంతికి మించిన డాక్టర్ కావ్య ఆలోచింపచేసే ఒక బ్యూటిఫుల్ కాన్వర్సేషన్ ఇది థ్యాంక్ యూ సో మచ్ అండ్ విషింగ్ యూ ఆల్ పీస్ ఒకవేళ మీరు ఏమైనా స్పెసిఫిక్ టాపిక్స్ కావాలనుకున్నా లేదా ఏమైనా క్వశ్చన్స్ అడగదలుచుకున్నా కూడా దయచేసి కామెంట్స్లో మీరు దృష్టి పెట్టి మీ కామెంట్ని పోస్ట్ చేయండి దానికి సంబంధించిన టాపిక్ కానీ కాన్వర్జేషన్ కానీ రాబోయే ఎపిసోడ్స్లో माता सो इन केस यू विश टू पोस्ट योर युवर क्वेरी आर् यूनो क्वेश्चन आर टापि दट युड लाइक अस टू डिस्कस प्लीज पोस्ट इन द कामेंट्स बिलो एंड देन वी विल कंटिन्यू द कावर्सेशन ऑन द टापिक दट यू आर आर्किंग फॉर् मरों चमन के భాష గొప్పది భాష కంటే భావం కూడా గొప్పది కాబట్టి అక్కడక్కడ ఆంగ్ల పదాలు వాడినా లేదు ఆంగ్లంలో ఒక రెండు మూడు లైన్లు సంభాషించినా మీరు అన్యదా భావించకుండా దాన్ని స్వీకరించవలసినగా దానిలోని స్ఫూర్తిని తీసుకోవాల్సినగా కోరుతున్నాం దానిపై దృష్టి పెట్టి లేదు లేని వాట్లపై తప్పుడు కామెంట్లు పెట్టడం వల్ల ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశం ఏదైతే ఉందో అది పూర్తిగా అటు ఇటు అవుతోంది కాబట్టి దయచేసి మీరు మాతో పాటు ఈ ప్రయాణంలో ఒకరవుతారని భావిస్తున్నాం థ్యాంక్ యూ